హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయము 13వ వచనం, 13వ వచనంలో కూడా ఇదే మాట ఉందండి. మరియు ఆయన దృష్టికి, హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం, మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదీ లేదండి. ఆయన దృష్టికి కనబడనిదంటూ ఏది ఉండదంట. ఆయన కళ్ళు ఏంటి, ఆయన మెదడేంటి, ఆయన సైట్ ఏంటి చూడండి ఒకసారి, ఆయన దృక్పథం ఏంటి. దేవుడండి, దేవుడు తెలుసా మీకు? ఆయన ఎక్కడో ఉన్నాడు, కనపడడం అనుకోకండి కదా. ఆయన ఎక్కడో ఉన్నాడు, మనం కనపడమనుకోకండి. ఆయన అంటున్నాడు, ఆయన దృష్టికి కనపడని సృష్టం అనేది ఏదియో లేదు. ప్రపంచానంతటిని చూస్తున్నాడు. నేను నిన్న వాకింగ్కి వెళ్ళి ప్రార్థన చేసుకునేటప్పుడు, నడుచుకుంటూ వచ్చినప్పుడు ప్రార్థన చేస్తాను. మీకు తెలుసో తెలీదో, మీ కొరకు నేను 3 సార్లు ప్రార్థన చేస్తాను. మీ కొరకంటే మన వాక్యాలు వింటున్న తమ్ముళ్ళు, మన పరిచర్యకు సహకరిస్తున్న చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, ఏమా మన సంఘం కొరకు, పెద్దల కొరకు, దూరదేశాల్లో ఉన్నటువంటి మన ప్రియుల కొరకు, అందరి కొరకు నిజంగా రోజుకి 3 సార్లన్నా ప్రార్థన చేసుకుంటాను. అలాంటప్పుడు దేవుని మాటలు చూడండి. నాకు అలా ప్రార్థన చేసుకుంటే ఏమనిపించిందంటే, ఆయన పరలోకంలో ఉన్నాడు, నేను భూమి మీద ఉన్నాను, అయినా నన్ను చూస్తున్నాడు. ఆయన దగ్గర దాగలేం మనం. ఒకవేళ దాగుతాను, నేను ఆయన కనపట్లేదు అనుకుంటారేమోనని ముందుగానే ఈ మాటలు మనకు రాయించాడు. అబ్బాయి, నా దృష్టికి కనిపించని సృష్టము ఏదీ లేదు. ఆయన చూచుచున్న దేవుడు. ఎవరు పెట్టారు పేరు? ఎవరు పెట్టారు? హాగరు పెట్టింది. ఏమండి, ఎవరు పెట్టారు పేరు? హాగరు గారు పెట్టారు. ఏమని పెట్టింది? చూచుచున్న దేవుడు. నువ్వు చూస్తున్నావయ్యా, నువ్వు మమ్మల్ని చూసావయ్యా అని చెప్పేసి ఆమె ఆయనకి పేరు పెట్టింది. ఆమె పెట్టకపోయినా సరే ఆయన చూచున్న దేవుడే. మనుషులకి నేను కనపడి చేస్తానా ఏంటి దేవుడికి అనుకుంటారు. నేను ఎక్కడో ఉన్నాను కదా అనుకుంటాడు. అమెరికాకు భయపడి సద్దాం హుసేన్ బంకర్లోకి వెళ్ళిపోయాడంట, గొయ్యి తవ్వుకుని లోపలికి వెళ్ళిపోయాడంట. ఎవరు కనపడకూడదండి? చట్టానికి మనుషులకు భయపడి బంకర్లోకి వెళ్ళిపోయాడు. ఈయన సద్దాం హుసేన్ గారు ఏమండి, అమెరికాకు కనపడకపోవచ్చు, కానీ ఎవరు కనపడతాడు? దేవుడికి. అందుకే మనం ఏం చేసినా ముందు ఆయన చూసుకుని చేయాలి. ఆయన చూస్తున్నాడా లేదని చూసి తెలుసు మనకి. కనుక ఆయన దృష్టికి కనపడని సృష్టం అంటూ ఏదియో లేదు. మనము ఎవనికి, అద్దుకోండి బాబు, మనం ఎవనికి లెక్క చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తము మరుగులేక తేటగా ఉన్నది. అంటే అర్థమేంటి? ఆయనకి మనకులాగా కంటికి సైట్ రాదు.
ట్రాన్స్పరెంట్గా ఉంటుంది దేవుని దృష్టి. అంటే అర్థమేంటి? గోడలో నుంచి బయటికి ఏముందో మనకు కనపడదు. మన కళ్ళు గోడని చొచ్చుకుని వెళ్ళలేవు తెలుసండి. కొన్ని పదార్థాలు ఉంటాయండి. ఆ పదార్థాల్లో అవి పదార్థమైనా దీని వెనకాల ఉన్నది ఏంటో మనకి కనిపిస్తుంది. అలాంటి వాటిని ఏమంటారు? పారదర్శక వస్తువులు అంటారు తెలుగులో. ఇంగ్లీష్లో ట్రాన్స్పరెంట్ ఐటమ్స్ అంటాం. ట్రాన్స్పరెంట్గా ఉందంటే అర్థం ఏంటంటే క్లియర్గా కనబడుతుంది అని. దేవుడు ఆయన కన్నులంత గొప్పవే, ఆయన దృష్టి అంత గొప్పది ప్రియులరా. ఆయన దృష్టి అంత గొప్పది. ఆలోచించాలి. ఆయన కంటికి కనపడని సృష్టమేది లేదు అని మనమెవనికి లెక్క చెప్పవలసి ఉన్నదంటే చెప్పాలా? చెప్పాలా? ఎవరికి చెప్పాలమ్మా? దేవునికి చెప్పాలి. ఏం చెప్పాలి? అమ్మో, మరి లెక్క చెప్పవలసిన పనులే చేస్తున్నారా మీరు? ఆలోచించాలి. తీర్పు దినాన్ని అమ్మా రూత్ ఎలా రా, సత్యబాబు ఇలా రా, ఏడుకొండలు ఇలా రా, ఏమండి నాగలక్ష్మి ఇలా రా అని అనకూడదు. నువ్వు అలాగెళ్ళమ్మా అనాలి. అలాగంటే ఎక్కడికి? నిత్య జీవపు మార్గం ద్వారా పరలోకానికి వెళ్ళమ్మా అనాలి. అంతేగాని ఒరే నువ్వు ఇలా రా ఇక్కడ నిలబడు అనకూడదు. మాస్టర్ ఎవరినన్నా పిలిచేయాలి ఇక్కడ నిలబడనంటే అర్థమేంటి? ఆడేదో హోంవర్క్ ఏదో చేయలేదు, కాపీ రైట్స్ ఏవో చూసిరా ఏదో రాయలేదు, అంతే కదా. అల్లరేదో ఈయన బయటికి వెళ్ళినప్పుడు ఏదేదో ఎవరినిత్త పగలగొట్టేసి ఉంటాడు. అందుకే రాగానే చెప్పగానే ఏమంటాడంటే లోపలికి వచ్చి అరే నువ్వు ఇలాగ నిలబడు అంటాడు. ఇలా నిలబడు అన్నాడంటే అయిపోయినట్టే పెళ్ళి. ఇలా నిలబడు అన్నాడంటే పెళ్ళి అయిపోయినట్టే. అలాగే యేసుప్రభు గారు వచ్చినప్పుడు అబ్బా నువ్వు ఇలా రారా అన్నట్టు అర్థమేంటి? అయిపోయినట్టే. నువ్వు అలాగెళ్ళమ్మా అని ఎలా బ్రతకాలి మనం? అంత అంత మంచి పేరు సంపాదించుకోవాలి. ఈ మాట చదివితే ఎలా ఉందో చూసారా? మనం ఎవరికి లెక్క చెప్పవలసి ఉన్నదో అంటే ఉందా? మరి లెక్క లేకుండా బ్రతికితే ఎలా? మరి అలా బ్రతికితే ఎలాగండి? ఎలా మరి ఆలోచించండి. లెక్క చెప్పవలసిన వారమై ఉన్నాం కాబట్టి మన జీవితం ఏంటో చూడండి. అయిపోయిన దాన్ని తిరిగి తీసుకురాలేం. పోగొట్టుకున్న వాళ్ళు తిరిగి రారు. ఇప్పుడు జరిగేదాన్ని మనం కాదని చెప్పడానికి మనం చిన్నోళ్ళం. క్రైస్తవులంటే మన దేశంలో లెక్కలేదు. క్రైస్తవ బిడ్డలకి మన దేశంలో విలువ లేదు.
ఆలోచించండి. మనకి విలువ లేదు ఈ లోకంలో. ఒకప్పుడు బైబిల్ చరిత్రలో చదువుకునేవాళ్ళు బబులోను దేశంలో యూదుల్ని చెరపట్టుకుపోయి బాగా హింసించేవారు అని కదా. మరి ఇప్పుడు మన పరిస్థితులు ఏంటి? కర్నూలులో చర్చిని కాల్చేశారంట. అందుకనే ఎవరిని నమ్మకండి. మోసం ప్రపంచంలో బ్రతక నేర్చిన ప్రజల మధ్యలో ఉన్నాం దేవుని బిడ్డలారా. అందుకే అన్ని విధాలుగా మనం చూస్తుంటే ఇంకా ఈ భూమి మీద మనం దేవుని కొరకు తప్ప మన కొరకు ఉండకూడదు, ఉండలేము. కాబట్టి ప్రియులారా, జరిగిందాన్నే పట్టుకుని జీవితాలు పాడు చేసుకోకండి. జరగవలసింది చాలా ముందుంది.